రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పదహైదవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలో ఇక్కడ రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడి విధంగా కనిపిస్తున్నా మనకు. మరి పెద్దయినా నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అప్ప. బీరప్ప. ఇవి మన కలబారి పట్టుకొచ్చినాము.
కళబాయి వాసస్సులు, మన ఆధునిక మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతం కాడి అమ్మినారా, ఉన్నాయా?
అమ్మినారు, పోయినారు.
పోయినాయా? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు లేక అన్నీ కలుపు మలుపులు.
రెండు కూడా మలుపులు ఉన్నాయి.
మలుపు
మీరు ఇచ్చే కొన్న వాళ్ళ, అమ్మిన వాళ్ళ?
అమ్మిన వాళ్ళు, అమ్మిన వాళ్ళు.
అమ్మిన వాళ్ళ. ఎంతకి ఇచ్చేసారు పెద్దన్న ఇక్కడ?
ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎంత? ఎనభై ఐదు వేలేనా ఫ్రెండ్స్? మరి అక్షరాల ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై ఐదు వేలుగా ప్రస్తుతం కాడినైతే సేల్ జరిపారట. మరి మీరు రైతులకు అమ్మారా, వ్యాపారస్తులకు అమ్మారా?
రైతులకు
రైతులే తీసుకున్నారా? ఉన్నారా వాళ్ళు ఇక్కడ ఎక్కడ బయటకి బయటికి వెళ్ళినారా?
తీదానే.
అవునా, ప్రస్తుతం మంచి మాట. మరి చూస్తున్నారు కదా, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మన ఆధునిక మార్కెట్లో పలికిన రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా ప్రస్తుతం సేల్ జరిగిన కాడైతే మనకు ప్రస్తుతం మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఈ విధంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఫస్ట్ బేరం ఎంత చెప్పింటారు?
ఫస్ట్ ఒకటి పదహైదు చెప్పినాం,
ఒకటి పదహైదు చెప్పింటే రైతులు బేరం కూర్చుకొని ఎనభై ఐదు కొన్నారంటారు. మరి ఈ వారం మార్కెట్లో రేట్లు కానీ ఎద్దులు కానీ ఎట్లున్నారు పెద్దనా?
తగ్గి డౌన్ అయింది.
రేట్లు కానీ ఎద్దులు కానీ డౌన్ అయినాయంటారా? మనం మరి మంచి మాటే. మీరు రైతులా వ్యాపారమా?
రైతులు ఎవరైనా వస్తే తీసుకొని అమ్ముతున్నాం అంతే.
రైతు సొమ్ము తీసుకొని అమ్మేస్తుంటారు అన్నమాట. మంచి మాట. మరి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ వారం మార్కెట్ కొంచెం లేట్గా రావడం జరిగింది. అందుకే ప్రస్తుతం మార్కెట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మనమైతే ఏం చేయలేము, ఇక అన్నీ బండిలు ఎక్కిస్తున్నారు బొలోరా. ఫ్రెండ్స్, మన రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ కలం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి మన భావి భారత పౌరులందరికీ జై హింద్, జై హింద్. యా, ఈ కనిపించే బొలోరువే?
ఇక ఈ నడుము ఆ జత ఇంకో జత.
అవునవును, కనిపిస్తుండ నడుమువే. ఈ గుణ పర్లేదు,
ఈ
ఓ రకంగా ఒక రకంగా ఎలా ఎన్ని ఎంతకి ఇచ్చేసినారు?
అవి రెండు జతలు పోయాయి,
రెండు జతలు పైన ఉన్నాయా?
రెండు జతలు పోయా.
రెండు జతలు ఇడే పైన ఎంత పాయ?
ఓ ఒక జత తొంభై ఐదు, ఒక జత ఎనభై ఐదు.
ఓ జత తొంభై ఐదు, జత ఎనభై ఐదు. ఇంటికాడ ఏమన్నా మన వారం ఎక్కువ, ఈ వారం ఎక్కువ మీ మాటల్లో?
నాలుగు రూపాయలు దూళ్ళు ఉన్నాయి. మన వారం ఎక్కువ పడిపోయా అంత.
ఈ వారం తక్కువే అంటావా? అదే అదే మంచి మాట. మరి ప్రస్తుతం ఈ వారం మార్కెట్ అయితే మనమైతే ఏం చేయలేం, ఆల్మోస్ట్ అయితే ఇంటికాడ నాలుగు బళ్ళు ఉన్నాయా?
నాలుగు రూపాయలు దూళ్ళు ఉన్నాయి చూడు ఇంటికాడ. నాలుగు రూపాయలు దూళ్ళు ఉన్నాయి.
మీ నెంబర్ చెప్పు, వాట్సాప్ రైతులు ఫోన్ చేస్తాను మరి.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. Kalam గారు, సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
గణం కట్టి చూపిస్తాను ఇంటికాడ. అది మండలం గణం కట్టి చూపిస్తాను ఇంటికాడ.
చెప్పారు కదా, వారి మాటలు తెలుసుకో. అదే మంచి మాట. మరి సీమావే కదా, రైట్.
సిమే
ఎంత?
ఒకటి ఇరవై.
రైట్.
ఏమమ్మా ఏం చెప్తున్నారు?
ఎనభై రెండు ఎనభై రెండు ఎయిటీ టూ థౌజండ్ ఎనభై రెండు వేలుగా చూస్తున్నారు.
ఎనభై రెండా? కూడా తీయాలి.
లోపలైతే ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి లైట్గా బయట మరి కొంచెం సొమ్ము అయితే కనిపిస్తుంది అందులో, కానీ రెండు బాగానే కనిపిస్తున్నాయి. సీమ కాడి, దేశీయ పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
మళ్ళీ
రెండు మళ్ళీ పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఒకటి పది చెప్పేమన్నా.
One lakh ten thousand friends. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మంత్రాలయం దగ్గర చౌటిపల్లినా? మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి.
Eight six three nine eight four three double zero one.
Eight eight six three nine eight four three last double zero one right. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అలానా?
ముంజలు నువ్వు
నంబర్ బాగానే.
ఒకటి నలభై.
One lakh forty thousand friends. మరి లక్ష నలభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏమన్నా అల్లు ఉన్నాయా? అల్లు అల్లు పళ్ళునా? పళ్ళు కలిపినాయా?
కడపలేసిన.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
కమ్మర్చాడు.
గిల్లలు బాబోతున్నాయా?
బాబోతాయి.
కమ్మర్చేడు వాసేస్తులు ఫ్రెండ్స్. మరి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులు వస్తే మాస్ ఒక్కటి మాట్లాడొచ్చానా? కాడే అమ్ముతారు.
మాట్లాడచ్చు.
నెంబర్ ఏం చెప్తారా? చెప్తాం.
నంబర్.
ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుతానికి మనకు. నెంబర్ నోటి లేదా లొకేషన్కి వస్తే భరత్ చూసి మాట్లాడొచ్చు అని చెప్తున్నారు. మరొక కొత్త వీడియో ఈ వారం ఇంతే ఫ్రెండ్స్. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.